హలో అమ్మ, మన ఆడపడుచులు చుట్టుపక్కల ఆడపడుచులని అనుకోవద్దు, అందరికీ కూడా పేరు పేరున చెప్పడం జరుగుతుంది. బోనాలు అన్నవి చాలా జాగ్రత్తగా ముస్తుగా అన్ని జాగ్రత్తగా పెట్టుకుని ఉంచుకోవాలి కాబట్టి ఎవరైనా తోపులాటలో గట్రా ఇబ్బంది పడకుండా ప్రతిదీ కూడా మనం శ్రీ పసులమ్మ అమ్మవారి ఆ పాదాల దగ్గరికి వెళ్ళే వరకు కూడా ఎవరు కూడా కిందకి దించకుండా, ఆ అమ్మవారికి ఎటువంటి ఇబ్బంది కలగజేయకుండా, ఎవరైనా అమ్మవారు వచ్చినా సరే మీరు చలించకుండా నిదానంగా నిలబడి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారని కోరుతున్నామమ్మా. మీ అందరికీ పేరు పేరున చెప్పడం జరుగుతుంది. అమ్మ చల్లని తల్లి పసులమ్మ తల్లి, ఆ అమ్మ ఆశీస్సులు మనందరికీ ఉండాలని మీ కోరిక తల్లి బోనాలు కార్యక్రమం చేస్తున్నాం కాబట్టి ఈ బోనాన్ని చాలా జాగ్రత్తగా అమ్మవారి పాదాల వద్దకు వెళ్ళే వరకు కూడా మీరు అందరూ చక్కగా దీన్ని దూరంగా విజయంగా ఈ కార్యక్రమం జయప్రదం చేస్తారని కోరుతున్నాం. జై పసులమ్మ అమ్మవారికి జై, జై పసులమ్మ అమ్మవారికి జై.
మా అందరూ బయటికి వెళ్ళండి, అందరూ లైన్లోనే లైన్ లైన్లో బయటికి వెళ్ళండి అమ్మా అందరూ. బయట పూజ చేస్తారు. పూజ అనంతరం కార్యక్రమం ప్రారంభం కాబోతుంది కాబట్టి మీరందరూ ఎవరినెవరు తోసుకోకుండా స్లోగా వెళ్ళండి. అందరి దగ్గర బోనాలు ఉన్నాయి, అందరూ బయటికి వెళ్ళవలసిందిగా కోరుతున్నాం. జయ హే శ్రీ పసుపులమ్మ, జయ జయ హే పసుపులమ్మ, జయ హే శ్రీ పసుపులమ్మ.